నామినేషన్లను ఆన్లైన్లోనూ సమర్పించవచ్చునని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ తెలిపారు. ఎన్నికలకు కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు పెరిగారని, ఈ నెల ఇరవై ఐదు నాటికి తుది జాబితా సిద్ధమవుతుందన్నారు. ప్రలోభాలను అరికట్టేందుకు పంతొమ్మిది ఏజెన్సీలు సమన్వయంతో పనిచేస్తున్నాయని స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు నలభై రెండు మంది నలభై ఎనిమిది సెట్ల నామినేషన్లు వేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. నామినేషన్లను ఆన్లైన్లోనూ సమర్పించవచ్చునని సీఈఓ వెల్లడించారు. ఇటీవల ఐదు ఫోటోల్ని జతపర్చాలని, ఈవీఎంలోనూ అవే ఉంటాయని తెలిపారు. ఎన్నికల ఖర్చు కోసం అభ్యర్థులు ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా తెరిచి వివరాలు ఇవ్వాలని నిర్దేశించారు. నేర చరిత్ర వివరాల్ని అఫిడవిట్లో ప్రస్తావించడంతో పాటు పేపర్లు, టీవీల్లో ప్రచారం చేయాలని సీఈఓ స్పష్టం చేశారు.
Nominations can be filed online. Last time నుంచి మనం స్టార్ట్ చేసాం, కానీ దాన్ని అల్టిమేట్ గా ప్రింట్ తీసి సంతకం తీసి ట్వంటీ ఫోర్త్ లోపల ఇవ్వాలి. ఒక రోజు ముందు దానికి లాస్ట్ డేట్ ఉంటుంది. Printed copies of the form can be taken from the returning officer. Of course online కూడా అవైలబుల్ ఉంది. The candidate must be very particular about every entry in nomination. సంతకం మర్చిపోయారు, లేకపోతే కొన్ని by mistake something they did and that created lot of problem for them. అందుకనే చాలా జాగ్రత్తగా నామినేషన్ ఫామ్ని అట్లాగే ఎఫిడవిట్ని కూడా చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయాలి. They should ensure that they are inside the hall before three P M with all the papers.
Lok Sabha ఎన్నికలకు ఓటర్ల తుది జాబితా ఈ నెల ఇరవై ఐదు నాటికి సిద్ధమవుతుందని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ఈ నెల పదిహేను వరకు స్వీకరించిన దరఖాస్తుల్ని ఈ నెల ఇరవై ఐదు వరకు ఖరారు చేస్తామన్నారు. ఇంటి నుంచి ఓటు వెయ్యాలి అనుకునే వృద్ధులు, దివ్యాంగులు ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకోవాలని, వచ్చే నెల మూడు నుంచి ఎనిమిది వరకు ఓటింగు ప్రక్రియ ఉంటుందన్నారు. రాష్ట్రంలో ముప్పై ఐదు వేల మూడు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉండగా మారుమూల ప్రాంతాల్లో మరో నాలుగు వందల యాభై రెండు అదనంగా ఏర్పాటు చేసేందుకు కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతినిచ్చిందని తెలిపారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఓటరు స్లిప్పులు పంపిణీ చేస్తామని, రాజకీయ పార్టీల ప్రతినిధులు వెంట ఉండాలని కోరారు. ఎన్నికల విధులకు సిబ్బంది ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనని, లేకపోతే చర్యలు తీసుకుంటామని వికాస్ రాజ్ హెచ్చరించారు. వేసవి తీవ్రత ఉన్నందున క్యూలైన్ల వద్ద ఫ్యాన్లు, షెడ్లు ఏర్పాటు చేయాలని చెప్పినట్లు తెలిపారు.
Telangana was one of the, uh, we were one of the states which had the highest seizures in the entire country. Even now our seizures are quite good. A account నుంచి ఎంత డబ్బు మూవ్ అవుతున్నాయి, ఇవి అంతా మానిటర్ చేయడం చేయడం జరుగుతూ ఉంది. దీనికోసం ఎస్ఎల్బిసి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ ఇన్ఫర్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ దగ్గర సాఫ్ట్వేర్ పెట్టి దాని మీద ఐడెంటిఫై చేసి they are taking action on that. Absolutely అన్బయాస్డ్గా జరుగుతున్నాయి. అన్ని వెహికల్స్ని చెక్ చేస్తున్నారు.
నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైనందున ఎన్నికల నియమావళి అమలు, ప్రలోభాల కట్టడిని మరింత కట్టుదిట్టం చేయనున్నట్లు సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ప్రలోభాల కట్టడి కోసం రాష్ట్రంలోని యాభై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లలో ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. ఎన్నికల వ్యయాన్ని గమనించేందుకు ముప్పై నాలుగు మంది ప్రత్యేక పరిశీలకులు ఈ నెల ఇరవై నాలుగు నుంచి రంగంలోకి దిగుతారన్నారు. నూట ముప్పై ఆరు కోట్ల సొత్తు జప్తు చేసినట్లు చెప్పిన వికాస్ రాజ్ బందోబస్తు కోసం నూట అరవై కంపెనీల కేంద్ర బలగాల్ని రాష్ట్రానికి కేటాయించారని వివరించారు.
Almost three lakh people are going to take part in these uh, arrangements. Uh, central forces are in place. They are doing the combing activities. We are keeping all developments in our view. State forces, central forces, both of them are very much ready to handle any situation. I don't foresee any problems. If any problem comes, we are very much ready to handle it.
నోటీసులపై సమాధానమివ్వడానికి వారం రోజులు గడువివ్వాలని కేసీఆర్ కోరినట్లు సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. కేసీఆర్ వినతిని కేంద్ర ఎన్నికల కమిషన్కు పంపించినట్లు తెలిపారు. ప్రసంగాలు, ప్రచారం విషయంలో నాయకులు నిబంధనలు పాటించాలని వికాస్ రాజ్ కోరారు.